హాయ్ ఫ్రెండ్స్, మనకి ఒక షాప్కి కానీ ఒక షోరూమ్కి కానీ మనం వెళ్ళేటప్పుడు అసలు మనం సెలక్షన్ చేసిన ఆర్నమెంట్ gold ఏదైతే ఉంటుందో అది ఎంత పర్సంటేజ్కి మనం తీసుకోవాలి, వాళ్ళు ఎంత చెప్తారు, మనం ఎంతకు తీసుకోవాలి, ఒక ఈ gold మీద మీరు అసలు ఎంత పర్సంటేజ్కి ఆర్నమెంట్ వస్తువు కొనాలో ఈ వీడియో ద్వారా మీకు ఒక క్లారిటీ వస్తుంది ఫ్రెండ్స్. మీరు చాలామంది నా వీడియోస్ని చూసి మీరు లైక్ చేస్తున్నారు, thank you very much. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనము ఒక షాప్కి వెళ్ళేటప్పుడు ఒక ఆర్నమెంట్ ఎంచేటప్పుడు ఇంత percentage అనేసి మీకు కేడిఎం తరుగు వేస్తారు ఫ్రెండ్స్. అయితే దానిని మనం ఎంత పర్సంటేజ్కి తీసుకోవాలని అంటే ఎగ్జాంపుల్గా సపోజ్ మన బొబ్బుల్లోనే చూసుకున్నట్లయితే మీరు ఏదైనా సెలక్షన్ చేసేటప్పుడు ఒక టెన్ గ్రామ్స్ అబోవ్ కానీ టెన్ మినిమము ఒక టెన్ గ్రామ్స్ అబోవ్ ఏదైనా మీరు వస్తువు సెలక్షన్ చేశారంటే మనకి ఎయిట్ percentage వరకు తరుగు అనేది అంటే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పేది ట్వెల్వ్ percentage చెప్తారా, ఫిఫ్టీన్ percentage చెప్తారా, లేదా టెన్ percentage చెప్తారా, వాళ్ళ ఇష్టం. కానీ మనం తీసుకోబోయే ఆర్నమెంట్కి మీరు ఏదైనా టెన్ గ్రామ్స్ అబోవ్ మీరు సెలక్షన్ చేసినట్లయితే ఎయిట్ పర్సెంటేజ్కి అనేది సెవెన్ are eight పర్సెంటేజ్కి అనేది మనం పర్చేజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మన బొబ్బులనే కాదు, మన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎక్కడైనా సరే మీకు ఈ gold ఆర్నమెంట్ అనేది ఎంత పర్సంటేజ్కి కొనాలనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు ఒక క్లారిటీ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీకు షోరూమ్స్ ఉంటాయి, పెద్ద పెద్ద షోరూమ్స్ ఉంటాయి. అక్కడ మీకు percentage కానీ చూసుకున్నట్లయితే ఇలా ఎయిట్ percentage నైన్ percentage అనేది కాకుండా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఎంతవరకు ఉంటుందంటే ఒక ట్వెల్వ్ percentage నుంచి సిక్స్టీన్ percentage సెవెంటీన్ percentage వరకు మనకి కేడిఎం తరుగు అనేది వేస్తారు. అయితే అక్కడ ఎంత తీసుకోవచ్చు అని అంటే వాళ్ళు మ్యాక్సిమం ఫిక్స్డ్ ప్రైస్ పెడతారు ఫ్రెండ్స్. అయితే అది డిస్కౌంట్ అనేది ఎలా అంటే అక్కడ మీకు ఒక గ్రాముకి టూ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఒక గ్రామ్కి డిస్కౌంట్ ఇస్తారు. దానికి మించి అనేది ఇవ్వడం చాలా కష్టము. చాలా వరకు one fifty rupees two hundred rupees. అలానే మీకు ఒకేసారి one fifty rupees two hundred rupees అనేది డిస్కౌంట్ చేయరు, ఒక సెవెంటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా చేస్తారు. బట్ నేను డిస్కౌంట్ అనేది ఎంత ఉందనేది మీకు ఇప్పుడు చెప్పాను కాబట్టి ఒక క్లారిటీ వస్తుంది. ఒక ఖజానా కానీ ఒక వైభవ్ కానీ, ఈ రెండిట్లో చూసుకున్నట్లయితే ప్లెయిన్, నేను ఇంతవరకు చెప్తున్న వీడియో అంతా కూడా ప్లెయిన్ జ్యువెలరీకి సంబంధించి మీకు percentage అనేది చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు సపోజ్ ఖజానా కానీ వైభవ్ కానీ మీకు గ్రామ్కి టూ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. ఖజానాలో నూట యాభై రూపాయలు, వైభవ్లో టూ హండ్రెడ్ రూపీస్. అంటే తరుగులు ఎక్కువ తక్కువ ఉంటాయి, వాళ్ళు ఫిక్స్డ్గా పెడతారు, కానీ ఎక్కువ తక్కువ కూడా ఉంటుంది. అయితే అలాగే మన లలితాలో చూసుకున్నట్లయితే ఏదైతే చెప్పారో percentage అది అనేది మ్యాక్సిమం ఫిక్స్ అండి, మరి దాని మీద డిస్కౌంట్ అనేది ఇవ్వరు. అలాగే మనకి మలబార్లో చూసుకున్నట్లయితే కేవలం ఒక హాఫ్ percentage అనేది డిస్కౌంట్ ఇస్తారండి. Half percentage or one percentage, half percentage one percentage అంటే మీకు ఒక గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ వరకు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నేను ఇంతవరకు చెప్పిందంతా మీకు షోరూమ్స్ పెద్దవాటి గురించి చెప్పాను. అలాగే మీకు ఫస్ట్ ఎయిట్ percentage అనేది మీకు టెన్ గ్రామ్స్ అబోవ్ వస్తుందని చెప్పాను కదా, అది మీకు లోకల్ షోరూమ్స్ అంటే లోకల్గా ఉండే ఈ చిన్న చిన్న షాపుల్లో మీకు పెద్ద ఆర్నమెంట్స్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఎయిట్ percentage అనేది పడుతుంది. మళ్ళీ అలా చిన్న వస్తువులు వచ్చేటప్పటికి మనకి త్రీ గ్రామ్స్ కానీ టూ గ్రామ్స్ కానీ అలా చిన్న చిన్న వస్తువులు మనం ఎంచేటప్పుడు ఆ ఎయిట్ percentage అనేది ఇవ్వరు ఫ్రెండ్స్. మనకి టెన్ ట్వెల్వ్ అలా థర్టీన్ అంటే నేను చెప్పానంటే మీరు ఎప్పుడైనా సరే ఒక విజిట్ చేసేటప్పుడు మీరు లోకల్ షోరూంలో పర్చేస్ చేసుకున్నట్లయితే పెద్ద ఆర్నమెంట్కి ఎయిట్ percentage, చిన్న వస్తువుకి ట్వెల్వ్ percentage. ఇది ప్లెయిన్ గోల్డ్కి సంబంధించి మీకు percentage చెప్పాను ఫ్రెండ్స్. ఎక్కడైనా సరే మన బొబ్బులనే కాదు ఎక్కడైనా సరే ఈ percentage అనేది పడుతుంది. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ percentage ఏదైతే ఉందో మన బొబ్బుల్లో అయితే ఇస్తున్నారు. కాకపోతే మళ్ళీ ఇది ఏంటంటే ఈ percentage అనేది ఈ ఆర్నమెంట్ తయారు చేసే ఖర్చులు బట్టి ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. సపోజ్ మనకి బొబ్బుల్లో ఇచ్చారని చెప్పి ఎయిట్ పర్సెంటేజ్కు మనకి వైజాగ్ లోకల్ షోరూంలో మళ్ళీ అదే ఎయిట్ పర్సెంటేజ్కి అనేది పెద్ద వస్తువులు ఇవ్వరండి. అక్కడ మీకు టెన్ percentage ట్వెల్వ్ percentage పడుతుంది. చిన్న ఆర్నమెంట్స్ ఇంకా ఎక్కువ percentage పడుతుంది. అలాగే విజయనగరం కానీ అలా అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కోలాగా ఉంటుంది. కానీ మ్యాక్సిమం నేను చెప్పే percentage అనేది ఇంచుమించు అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.